Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో ఫస్ట్ లెసన్, వివిధ రకాల పటాలను అర్థం చేసుకోవడం. ఈరోజు నుంచి 7th class lessons start అయినాయి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయగలిగినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లెసన్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ పిక్చర్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో కర్ణాటక పశ్చిమ కనుమల్లోని సతత హరిత అరణ్యాలకు సంబంధించి మొదటి పిక్చరు, దక్షిణ అమెరికా బ్రెజిల్ దేశంలోని కొకనా బీచ్ రెండో పిక్చర్. ఇందులో ఈ 4 పిక్చర్స్లో ఇది మాత్రం ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ కొకనా బీచ్ అని ఒక బీచ్ మెన్షన్ చేశారు. ఇది ఎక్కడ కలదు అని అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ పిక్చర్స్ చూస్తే ఆఫ్రికా ఖండం లిబియా దేశంలోని సహారా ఎడారిలో గల ఒయాసిస్ను ఇవ్వడం జరిగింది. ఫోర్త్ పిక్చర్ అంటార్కిటికా, అంటే మంచు కవచంతో కప్పి ఉన్న ఖండం అంటార్కిటికా, దానికి సంబంధించిన ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక కృత్యంలాగా ఇవ్వడం జరిగింది లెసన్లో. మీ తరగతి గదిలోని గోడకు, అంటే ఇది విద్యార్థులకు మాత్రమే కాదు, ఇది విద్యార్థులను ఉద్దేశించి ఇచ్చిందే కానీ విద్యార్థులకు మాత్రమే కాదు, మనకు కూడా ఉపయోగపడేదే ఉంది అన్నమాట ఈ కృత్యం అనేది. మీ తరగతి గదిలోని గోడకు భారతదేశాన్ని పటాన్ని తగిలించండి. భారతదేశ పటాన్ని తగిలించండి. ఆ పటాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మెహర్ హైదరాబాద్ నుండి భోపాల్కి వెళ్ళాడు, అతను ఏ దిక్కుకు ప్రయాణం చేశాడు? సెకండ్ది అశోక్ లక్నో నుండి చెన్నైకి వెళ్ళాడు, ఆయన ఏ దిక్కుకు వెళ్ళాడు? థర్డ్ క్వశ్చన్ రెజినా ముంబై నుండి భువనేశ్వర్ వెళ్ళింది, ఆమె ఏ వైపుగా ప్రయాణించింది? ఇలాంటికి సంబంధించి ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది లాస్ట్ DSCలో. వెప్రచు కోహిమా నుండి జైపూర్ వెళ్ళాడు, అతను ఏ దిక్కున ప్రయాణం చేశాడు అని ఇవ్వడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే మెహర్ హైదరాబాద్ నుండి భోపాల్కి వెళ్ళాడు. ఇక్కడ చూడండి, మనం పటాలు తీసుకోవడం జరిగింది మనకి ఈజీగా ఉండడానికి. హైదరాబాద్ నుండి భోపాల్ వెళ్ళాడు కాబట్టి ఉత్తర దిశగా ప్రయాణం చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ది అశోక్ లక్నో నుండి చెన్నైకి వెళ్ళాడు, అతను ఏ దిక్కుగా ప్రయాణం చేశాడు అంటే లక్నో ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది లక్నో, చెన్నై ఇక్కడ ఉంది. సో లక్నో నుండి చెన్నైకి వెళ్ళాడు అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేశాడు అన్నమాట. థర్డ్ క్వశ్చన్ ఏముంది, రెజినా ముంబై నుండి భువనేశ్వర్ వెళ్ళింది. ముంబై నుంచి భువనేశ్వర్ అంటే ముంబై నుంచి, ముంబై ఇక్కడ ఉంది చూడండి, భువనేశ్వర్ ఇక్కడ ఉంది. ముంబై నుండి భువనేశ్వర్ అంటే తూర్పు దిశగా ప్రయాణం చేసింది.
ఫోర్త్ క్వశ్చన్ ఏంటిది? విప్రచు కోహిమా నుండి జైపూర్కి వెళ్ళాడు. అతను ఏ దిక్కుగా ప్రయాణం చేశాడు? కోహిమా చూడండి ఇక్కడుంది, జైపూర్ ఇక్కడుంది, అంటే పశ్చిమ దిశగా ప్రయాణం చేశాడు. ఇటువంటివి మరికొన్ని ప్రశ్నలు తయారు చేసి ఒకరినొకరు ప్రశ్నించుకోండి. ఇది విద్యార్థులను ఉద్దేశించి ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఏంటంటే ఏ ఏ ప్రదేశం అంటే ఏ పట్టణం ఎక్కడ ఉంది అనేది గుర్తుంచుకోవాలి మనం. ఇక్కడ దాదాపుగా మిగతావి అన్నీ ఈజీగానే ఉంటాయి, కానీ ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి పట్టణాలు రాష్ట్రాలకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది మనకు. దాదాపు మిగతా అన్నీ బాగానే ఉంటుంది, కానీ ఈశాన్య రాష్ట్రాలను గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. లాస్ట్ DSCలో ఇక్కడి నుంచే ఇవ్వడం జరిగింది ఒక క్వశ్చన్. ఈశాన్య రాష్ట్రాలు ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ ఉంది చూడండి, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సోం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సిక్కిం అనేది గుర్తుంటుంది, ఈజీగానే గుర్తుంటుంది, ఎందుకంటే ఒకటే సింగిల్గా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. కానీ ఈ రాష్ట్రాలను మాత్రం గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఈశాన్య రాష్ట్రాలను మాత్రం గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచే ఇచ్చే అవకాశాలు ఉంటాయి క్వశ్చన్స్. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్తే భౌతిక పటాలు వివిధ రకాల భూస్వరూపాలను గురించి తెలుపుతాయి. అంటే పర్వతాలకు సంబంధించి పీఠభూములు, మైదానాలు అనే వాటి గురించి భౌతిక పటాలు తెలుపుతాయి అన్నమాట. కాంటూర్ రేఖలు లేదా సమతల రేఖలు సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖల్ని కాంటూరు రేఖలు అంటారు. కాంటూరు రేఖలు అంటే సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖలు. ఇక్కడ చూడండి, ఇది ఫిజికల్ మ్యాప్, తెలంగాణకు సంబంధించిన ఫిజికల్ మ్యాప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎత్తులు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, థిక్ గ్రీన్లో ఉన్నది 0 నుంచి 150 మీటర్ల ఎత్తుగల ప్రాంతాలు గ్రీన్ కలర్లో ఇవ్వడం జరిగింది. పక్కనే మనం పొలిటికల్ మ్యాప్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే మనకు ఈ ప్రాంతాల గురించి అడిగే అవకాశాలు ఉంటుంది. 150 నుండి 300 సీ లెవెల్ అంటే సముద్ర మట్టానికి 150 నుండి 300 మీటర్ల ఎత్తున గల ప్రదేశాల గురించి కూడా చూడాల్సి ఉంటుంది. 300 నుండి 600 మీటర్ల ఎత్తుగల ప్రదేశాలు చూడండి, మహబూబ్ నగర్ అని ఇవ్వడం జరిగింది. నల్గొండ ఎంత ఎత్తులో ఉంది సముద్ర మట్టానికి అంటే దాదాపు 150 నుండి 300 మీటర్ల ఎత్తు అని తీసుకోవచ్చు. ఖమ్మం చూడండి, ఇక్కడ ఖమ్మం ఉంది. ఖమ్మం ఎక్కడుంది? 0 నుంచి 150 మీటర్ల ఎత్తు. ఇక్కడ ఒక చార్ట్ తీసుకోవాలి, గుర్తుంచుకోండి. చార్ట్ తీసుకొని జిల్లా, సముద్ర మట్టానికి ఎత్తుగా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు పేర్లు ఇచ్చారు కాబట్టి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కరీంనగర్ ఇచ్చారు. కరీంనగర్ ఎంత ఉంది అంటే 300 నుండి 600 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ వరంగల్ని ఇవ్వడం జరిగింది. వరంగల్ కూడా 300 నుండి 600 మీటర్ల ఎత్తులో ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, హైదరాబాద్ ప్రాంతం ఉంది. ఇది హైదరాబాద్ ప్రాంతం 600 మీటర్ల ఎత్తులో ఉంటుందన్నమాట. ఇలాగా గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్, సముద్ర మట్టం అంటే ఏమిటి? సముద్ర ఉపరితలం పైన పెద్ద చిన్న అలలు నిరంతరం వస్తూ ఉంటాయన్నమాట. అవి ఎప్పటికీ స్థిరంగా ఉండవు. అలలు అనేవి ఎప్పటికీ స్థిరంగా ఉండవు. ఈ ప్రక్రియ వల్ల సముద్రం ఎత్తు నిరంతరం పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. మీరు గమనిస్తే ఒక్కో చోట కొన్నిసార్లు సముద్రం వెనక్కి వెళ్ళడం లేదంటే ముందుకు రావడం ఇలాంటివి గమనిస్తుంటారు కదా, ఈ విధంగా. మరి ఈ ఎత్తులలో ఏ ఎత్తును మనం సముద్రపు నీటి మట్టం లేదా 0 మీటరు ఎత్తుగా గుర్తించాలి? ఈ సమస్యకు పరిష్కారంగా సముద్రపు ఎత్తును వివిధ సమయాల్లో కొలిచి వాటి సగటు ఆధారంగా సముద్ర మట్టాన్ని లెక్కగట్టారు. శాస్త్రవేత్తలు అనేక సంవత్సరాల పాటు ఈ సగటు అలల ఎత్తును పరిశీలించి లెక్కించి వారి యొక్క అవగాహనకు వచ్చి సగటు సముద్ర మట్టాన్ని నిర్ధారించారనమాట. మీన్ సీ లెవెల్, MSL అని ఉంది కదా ఇందాక పిక్చర్లో, మీన్ సీ లెవెల్ ఇట్లాగా. ఇక్కడ మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, లాస్ట్ పాయింట్ ఒకటి ఇంపార్టెంట్ ఉంది ఇందులో. మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండిలో చివరి పాయింట్ ఒకటి కొంచెం ఇంపార్టెంట్గా ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్ర పటాన్ని పరిశీలించి 150 MSL mean sea level కంటే తక్కువగా ఉన్న ప్రాంతాలు ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయో రాయండి, గుర్తించండి. ఇందాక చెప్పాను కదా నేను, ఇక్కడ మనం పొలిటికల్ మ్యాప్ కూడా తీసుకున్నది అందుకే తీసుకున్నాం అన్నమాట. 150 మీటర్ల కంటే తక్కువగా గల జిల్లాలు, ప్రాంతాలు ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయని అడిగారు. నల్గొండ జిల్లాలో ఉన్నాయి, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం. నెక్స్ట్ ఇటుగా చూస్తే ములుగు, జయశంకర్, భూపాలపల్లి అండ్ పెద్దపల్లి అండ్ మంచిర్యాల, ఈ విధంగా ఇక్కడ వరకు ఈ పేర్లు అనేవి గుర్తుపెట్టుకోండి. మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి అండ్ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ ఈ ప్రాంతాల్లో 150 మీటర్ల కన్నా తక్కువగా సముద్ర మట్టం ఉంటుందన్నమాట. సో ఇది ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.